రికార్డ్ అంతా కూడా ఇక్కడ బ్యాంక్ బుక్స్ పుస్తకం, సంఘం బ్యాంక్ పుస్తకం మేము.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఆర్డీఓ గారి దగ్గరికి రావడం కారణం ఏంటంటే, మేము ఎప్పుడో కమ్యూనిటీ హాల్ కోసం ఎప్పటి నుంచో ప్రయత్నం చేస్తున్నాం. అలాగా ఒక 3 నెలల నుండి మేము ఆర్డీఓ గారికి, ఎంఆర్ఓ గారికి అర్జీ పెట్టుకోవడం జరిగింది. ఆ అర్జీ పెట్టుకోవడం వలన వారు కూడా పరిశీలన చేస్తున్నారు. మా రెవెన్యూ డిపార్ట్మెంట్ ఆర్ఐ గారు వాళ్ళు కూడా వచ్చి మా సైట్ను చూశారు. అలాగే మున్సిపల్ కమిషనర్ గారు కూడా సైట్ని పరిశీలించి ఇది ఎంఆర్ఓ గారు ఆధ్వర్యంలో ఉంది, రెవెన్యూ ఆధ్వర్యంలో ఉంది, రెవెన్యూ వారు ఇచ్చుకోవచ్చు అని చెప్పేసి వారు కూడా మంచిగా రాసి పంపించారు. అలాగే వారి ప్లాన్ కూడా, సైట్ ప్లాన్ కూడా గీసి ఇవ్వటం, ఆర్డీఓ గారికి పంపడం కూడా జరిగింది. ఆర్డీఓ గారు తహసీల్దార్ గారికి కూడా అది పరిశీలించి ఆ రికార్డు వాళ్ళు సంఘం మెయింటెనెన్స్ కూడా చూసి దాని మీద చర్యలు తీసుకొని మాకు ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వమని చెప్పి ఆర్డీఓ గారు కూడా ఆదేశించడం జరిగింది. ఈరోజు మేము మా కాలనీలో ఉన్న వాళ్ళందరూ కూడా బయలుదేరి వచ్చి ఆర్డీఓ గారికి రెండోసారి మళ్ళీ విన్నతి పత్రం ఇవ్వటం జరిగింది. వారు తప్పకుండా మీకు సహాయం చేస్తాం అని వారు హామీ ఇచ్చారు. దాని మీద మేమందరూ కూడా సంపూర్తి చెందాం. ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు మా అందరూ దయించి ఎస్టీ యానాదులైన మేము, నిరుపేదలైన మాకు కమ్యూనిటీ హాల్ లేక చాలా ఇబ్బందులు పడుతున్నాం. రోడ్డు మీద మీటింగ్ పెట్టుకుంటున్నాం ప్రతి నెల. అందరికీ తెలుసు. ఇది కావాలంటే ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు కూడా ఎంక్వైరీ చేసుకొని మా యొక్క విన్నపాన్ని మన్నించి మాకు కమ్యూనిటీ హాల్ శాంక్షన్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.